వినవలసిన విధానం. నమ్మదగిన వాక్యం గురించి మనం ధ్యానించాం కదా, ఇప్పుడు వినవలసినటువంటి విధానం గురించి మనము ధ్యానించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యాన్ని ఎలా వినాలి, వినిన తర్వాత ఏం చేయాలి? దేవుని వాక్యం నమ్మదగింది కదండి. దేవుని వాక్యం పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది కదా. ఆ వాక్యాన్ని మనము ఎలా వినాలి, విన్న వాక్యాన్ని మనము ఎలా దాన్ని దానిలో మనము ముందుకు ప్రయాణం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని వాక్యము నమ్మదగిన వాక్యము, పూర్ణాంగీకారము యోగ్యమైనటువంటి దేవుని వాక్యము మన జీవితాలను మార్చాలంటే దానిని వినవలసిన విధానంలో మనం విని అనుసరించవలసినటువంటి విధానంలో అనుసరిస్తే మనకెంతో ప్రయోజనకరంగా ఉంటుంది. అది మంచిది, ప్రయోజనకరం అని మనం చదువుకున్నాం కదా. అలాగా దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఆ వాక్యాన్ని మనం వినవలసిన విధానంలో విందాం. ఎలా వినాలి, ఎలా వినాలి, విన్న వాక్యాన్ని ఏం చేయాలి అని దేవుని వాక్యంలోనే మనం చూసుకుందాం. యాకోబు పత్రిక యాకోబు పత్రిక మొదటి అధ్యాయము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది నుంచి ఆఖరి వరకు మనం చదివితే ఈ వచనాలలో, ఈ యొక్క ఆరు ఏడు ఎనిమిది వచనాలలో చక్కగా మనకు అర్థమవుతుంది. దీన్ని ఈ వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే నమ్మదగిన వాక్యాన్ని మనం ఎలా వినాలి, విన్న వాక్యాన్ని ఏం చేయాలి, ఎలా మన జీవితానికి అన్వయించుకోవాలి, అన్ని వివరంగా దేవుని వాక్యంలో దేవుడు రాయించి పెట్టాడు. ధ్యానిద్దాం.
నా నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనుక
మా పంతొమ్మిదవ వచనం చదువుదాం. నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనుక
ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును
ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును.
వేగిరపడువాడు
ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడేవాడుగా ఉండాలి. దేవుని వాక్యాన్ని ఎలా వినాలంటే వినడానికి వేగిరపడుతూ వినాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వినడానికి వేగిరపడాలి.
మాటలాడుట
ఎవరో ఒక ఆయన అంటాడు, చదువు అది కూడా,
మాటలాడుటకు నిదానించువాడును
మాటలాడుటకు నిదానించువాడునై ఉండాలి అనంది పంతొమ్మిదవ వచనంలో.
నిదాన్
వినుటకు వేగిరపడాలి, మాట్లాడుటకు నిదానించాలి.
నిదా కో
దేవుని వాక్యాన్ని వినడానికి వేగిరపడాలి, మాట్లాడుటకు బహు జాగ్రత్తగా నిదానించి దేవుని వాక్యాన్ని మాట్లాడాలి. దేవుడు మనుషులందరికీ ఒక నోరు రెండు చెవులు ఇచ్చాడు కదా. ఒక నోరు రెండు చెవులు అంటే ఎక్కువ వినండి, తక్కువ మాట్లాడండి అనే అర్థం. అందుకే ఒక నోరు ఇచ్చాడు దేవుడు, చెవులు రెండు ఇచ్చాడు. అంటే ఎక్కువ వినండి, వినడానికి ఎక్కువ శ్రద్ధ చూపించండి. వినుటకు వేగిరపడువాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
కోపించుటకు నిదానించు, వినుటకు వేగిర పడువారుగా మనము ఉండాలి. వేగిరపడ్డం అంటే, వేగిరపడుట అంటే,
త్వర
వేగిరపడుట అంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. మనం దేవుని వాక్యాన్ని వినడానికి మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని వాక్యాన్ని చెప్పడానికి దైవ సేవకులు ఎలా సిద్ధపడతారో అలాగే వినడానికి మనము సిద్ధపడి ఉండాలి. దేవా, ఈరోజు నాతో ఏం మాట్లాడతావు తండ్రి నీ వాక్యం ద్వారా అని మనం సిద్ధపడి సిద్ధపడి ఉండాలి. వేగిరపడి ఉండాలి. సిద్ధపడి దేవుని వాక్యాన్ని వినేవారుగా ఉండాలి. దేవుని వాక్యాన్ని వినడం ఎలా వినాలంటే సిద్ధపడి వినాలి, వేగిరపడుతూ వినాలి. ఓకే, చదవమా.
మాటలాడుటకు నిదానించువాడును కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
ఎందుకనగా నరుని కోపము దేవుని నీతి నెరవేర్చదు.
అందుచేత సమస్త కల్మషమును
అందుచేత సమస్త కల్మషమును
విర్రవీగుచున్న దుష్టత్వమును మాని
విర్రవీగుచున్న దుష్టత్వమును మాని.
మాని
కల్మషాన్ని తీసివేసుకోమని దేవుని వాక్యం చెబుతుంది. దుష్టత్వాన్ని తీసివేసుకోమని దేవుని వాక్యము చెబుతుంది. ఏంటి, నాలో కల్మషం ఉందా, నాలో దుష్టత్వం ఉందా అని ఆలోచిస్తున్నారా? దేవుని వాక్యం సెలవిస్తుందిగా, మనలో ఏదైనా కల్మషం ఉంటే దేవుని వాక్యాన్ని వినేటప్పుడు ఆ కల్మషాన్ని తీసివేసుకోవాలి. ఏదైనా దుష్టత్వం ఉంటే ఆ దుష్టా దుష్టత్వాన్ని తీసివేసుకోవాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
మన హృదయము, మన మనస్సు, మన హృదయం కానీ మన మనస్సు కానీ చెడు దాచుకొని దేవుని వాక్యాన్ని ఉన్నట్లయితే, దుష్టత్వముతో నిండినటువంటి మనస్సు కలిగి, చెడుతనముతో నిండినటువంటి మనస్సు కలిగి మనం దేవుని వాక్యాన్ని వింటే ఒక మంచినీటి ఒక మంచినీళ్ళతో కూడినటువంటి ఈ గ్లాస్లో ఒక మురికి నీళ్లు పోసినట్టుగానే ఉంటుంది. ఆ ఉండే మంచినీరు కూడా మురికి అయిపోతుంది. కాబట్టి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మొదటిగా నీ దుష్టత్వాన్ని, నీ చెడుతనాన్ని తీసివేసుకో అని చెబుతుంది. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని వాక్యము ఆ, మీ ముత్యాలను పందుల ఎదుట వేయొద్దు అని చెప్తాడు కదా ఒకసారి యేసుక్రీస్తు ప్రభుల వారు. అలా దేవుని వాక్యాన్ని, అటువంటి విలువైనటువంటి వాక్యాన్ని మనము చెత్తబుట్టలో వేయం కదా. విలువైనటువంటి వాటిని ఒక భద్రమైనటువంటి స్థలములోనే మనము దాచుకుంటాం, ఒక మంచి స్థలములోనే మనము దాచుకుంటాం. అలాగే దేవుని వాక్యాన్ని మనము మన భద్రమైనటువంటి హృదయంలో మనం దాచుకోవాలి. నిష్కల్మషమైనటువంటి, పవిత్రమైనటువంటి, పరిశుద్ధమైనటువంటి హృదయంతో మనము స్వీకరించేవారుగా మనం ఉండాలి. మన దుష్టత్వాన్ని తీసివేసుకోవాలి.
మాని లోపల నాటబడి
కల్మషాన్ని తీసివేసుకోవాలి. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము పది పదకొండు వచనాల్లో దేవుడు ఇశ్రాయేలీలతో మాట్లాడే ముందు, దేవుడు ఇశ్రాయేలీలతో మాట్లాడాలంటే మొట్టమొదట వాళ్ళని శుద్ధిపరచుకోమని చెప్పాడు. వారిని సిద్ధపరచమని, వారి వస్త్రాలని శుభ్రపరచుకోమని అని దేవుడు చెబుతాడు. కాబట్టి మనలో ఎంతో కొంత చెడుగు ఉంటుంది దేవుని బిడ్డలారా. ఆ చెడుగును మనము తీసివేసుకోవాలి. ఆ చెడుగును, ఆ దుష్టత్వాన్ని మనం తీసివేసుకుంటే, తీసివేసుకుని దేవుని వాక్యాన్ని వింటే ఆ దేవుని వాక్యం మనలో కార్యము జరుగుతుంది. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిదవ వచనం వరకు. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదు ఎనిమిది.
కా
కావున
కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి.
జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, ధనాపేక్ష. ఏమంటుండ ధనాపేక్షను? విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపేయాలంట.
వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును.
వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును.
వచ్చు. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు
పూర్వము వారి మధ్య జీవించినప్పుడు
మీరును వాటిని అనుసరించి నడుచుకుంటిరి.
మీరును వాటిని అనుసరించి నడుచుకుంటారు. తీతుకు రాసిన పత్రికలో ఆ మొదటి వచనాలలో అదే ఇదే రాయబడి ఉంది.
ఇప్పుడైతే మీరు కోపము,
ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి.
ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి విసర్జించుడి.
దేవునికి స్తోత్రము కలుగును గాక. వీటన్నిటిని మనము తీసివేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీటన్నిటిని తీసివేసుకొని దేవుని వాక్యాన్ని వినండి అని చెబుతుంది. లోపల ఇక్కడికి వచ్చేద్దాం మనం. యాకోబు రాసిన పత్రిక విర్రవీగుచున్న ఇరవై ఒకటో వచనం, విర్రవీగుచున్న దుష్టత్వమును మాని
లోపల నాటబడి
లోపల నాటబడి
మీ ఆత్మలను రక్షించుటకు
మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును
శక్తిగల వాక్యమును స్వీ సాత్వికముతో అంగీకరించుడి.
సాత్వికముతో అంగీకరించుడి. దేవుని వాక్యమునకు ఎటువంటి శక్తి ఉంది? దేవుని వాక్యం మన హృదయంలో నాటబడే శక్తి ఉంది. దేవుని వాక్యానికి మన హృదయంలో నాటబడే శక్తి ఉంది. నాటబడాలంటే యేసు ప్రభు చెప్పినటువంటి మంచి నేలను గుర్చినటువంటి ఉపమానంలో విత్తనము, ఆ నేల మీద పడిన విత్తనాల గురించి మాట్లాడేటటువంటి ఆ సందర్భంలో మంచి నేల గురించి మాట్లాడతాడు. ఆ మంచి నేలలో పడిన విత్తనాలు బా బహుబాగా వర్ధిల్లడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన హృదయం కూడా ఈ యొక్క దుష్టత్వమును, కల్మషాన్ని తీసివేసుకుంటే మంచి నేలగా మారిపోతుంది. ఆ మంచి నేలగా మారిన మన హృదయంలో దేవుని వాక్యము నాటబడుతుంది. లోపల మన హృదయములో నాటబడుతుంది. ఆ నాటబడాలంటే, దేవుని వాక్యం మనలో నాటబడాలంటే మన హృదయము మంచి హృదయంగా ఉండాలి. మంచి హృదయంగా ఉండాలంటే మనము దేవుని వాక్యాన్ని వే వేగిరపడుతూ వినాలి, అంటే సిద్ధపడుతూ వినాలి. వినే ముందు మన కల్ మనలో ఉన్న కల్మషాన్ని, దుష్టత్వాన్ని తొలగించుకోవాలి. అప్పుడు మన హృదయం మంచిగా అవుతుంది. ఆ మంచిగా ఉన్నటువంటి హృదయంలో, ఆ మంచి నేలలో లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము మన ఆత్మలను రక్షిస్తుంది.
శక్తిగల.
దేవుని బిడ్డలారా, ఈ దేవుని వాక్యము మన ఆత్మలను రక్షిస్తుంది, మన ఆత్మలను రక్షిస్తుంది. మన ఆత్మ నరకానికి వెళ్లకుండా మన ఆత్మ దేవునితో కూడా యుగాయుగాలు ఆయనతో కూడా నివాసము చేయడానికి దేవుడు ఏర్పాటు చేసి ఆ వాక్యాలన్నీ ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి మనము మన ఆత్మను రక్షించుకోవాలంటే దేవుని వాక్యాన్ని ఎలా వినాలో, ఎలా చదవాలో, ఎలా ప్రవర్తించాలో దేవుని వాక్యములో క్షుణ్ణంగా రాయబడి ఉంది. దేవునికి స్తోత్రము కలుగునగాక.
మీరు వినువారు మాత్రమై ఉండి లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు
కాదు కాదు పై పై మాటే, లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. అంగీకరించుడి.
సాత్వికముతో అంగీకరించుడి. మొట్టమొదటిది వేగిరపడుచు వినాలి.
మాటలాడుటకు నిదానించాలి.
విన్న వాక్యాన్ని, రెండవదిగా విన్న వాక్యాన్ని ఏం చేయాలి? సాత్వికముతో అంగీకరించాలి. విన్న వాక్యాన్ని అంగీకరించే మనస్సు మనలో ఉండాలి. దేవుని వాక్యం ఏం చెప్పినా సరే, దేవుని వాక్యంలో ఏం రాయబడినా సరే, మన తప్పుల్ని ఎత్తి చూపించినా సరే, నీ బ్రతుకు సరిగా లేదని దేవుని వాక్యం చెప్పినా సరే, శభాష్ అని దేవుని వాక్యం మనల్ని మెచ్చుకున్నా సరే, మనం దాన్ని స్వీకరించేవారుగా ఉండాలి. మన తప్పుల్ని ఎత్తి చూపించినా, నీ బ్రతుకు ఇక్కడ సరిగ్గా లేదని దేవుని వాక్యము మనతో మాట్లాడితే మనం దాన్ని స్వీకరించి మన బ్రతుకును సరి చేసుకునేటటువంటి విధంగా మనం ఉండాలి. సాత్వికముతో మనము అంగీకరించేవారుగా ఉండాలి.
అంగీకరించు.
మొట్టమొదటిది వినుటకు వేగిరపడుచు మనం దేవుని వాక్యాన్ని వినాలంటే మనం సిద్ధపాటు కలిగి దేవుని వాక్యాన్ని వినాలి, నంబర్ వన్.
వినుటకు
రెండవది అంగీకరించాలి. దేవుని వాక్యము ఏది చెప్పినా మనకు మనకి ఏది చెప్పినా మనం దాన్ని అంగీకరించాలి. యేసు ప్రభు పాపులను రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడంటే, నేను పాపిని, నన్ను రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడని మనము సాత్వికంతో అంగీకరించాలి. ఆ వాక్యాన్ని వినాలి, దాన్ని అంగీకరించాలి.
తర్వాత దేవుడు దేవుణ్ణి యేసు ప్రభు నేను ఎరగనంటే ఆయన కూడా ఎరగనంటాడు అన్న ఆ వాక్యాన్ని విన్నప్పుడు దాన్ని స్వీకరించి, దాన్ని అంగీకరించి, అరే అవును కదా అని దాన్ని అంగీకరించి దేవుణ్ణి ఎరగను అని చెప్పకుండా మనం ఉండాలి. దేవుణ్ణి నేను ఎరుగుతాను, నా దేవుడు నా రక్షకుడు, నా ప్రభు అని చెప్పేవారుగా మనం ఉండాలి. దాన్ని స్వీకరించాలి, అంగీకరించాలి. తర్వాత
మీరు వినువారు మాత్రమై ఉండి
ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు వినువారు మాత్రమై ఉండి
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా
వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండాలి.
ఉండుడి.
ఇది మూడో పాయింట్. వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండాలి.
ప్రవర్తి ఉండాలి.
మొట్టమొదటిది వినుటకు వేగిరపడేవారుగా మనం ఉండాలి.
వినుటకు
రెండవది అంగీకరించేవారుగా ఉండాలి.
అంగీ
వాక్యాన్ని, నమ్మదగిన వాక్యాన్ని ఆ, అంగీకరించేవారుగా ఉండాలి. అంగీకరించిన వాక్య ప్రకారము ప్రవర్తించేవారై ఉండాలి.
ప్రవర్తించువారు ఉండుడి.
మనం ముందు చదువుకున్న వాటిలో సత్క్రియ చేయడం అంట అని చదువుకున్నాం కదా, అదేనండి ఇది. వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండాలి.
ఉండు.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుతో చనిపోయిన వారమైతే మనం ఆయనతో కూడా బ్రతుకుదుము.
బ్రతుకు.
ఆయన ఎరగనంటే ఆయన నన్ను ఎరగనంటాడు అని రాయబడింది కదా.
ఎరుగనను.
అరే నేను ఆయనను ఎరగను అంటే ఆయన కూడా నన్ను ఎరగనంటాడు కాబట్టి నేను ఆయన ఎరగను అని నేను అనను. ఇదే వాక్య ప్రకారం ప్రవర్తించేవారు అంటే నా ప్రాణం పోయినా సరే యేసుక్రీస్తు నా దేవుడనే నేను చెప్తా. వాక్య ప్రకారం ప్రవర్తించడం అంటే పాపము చేయొద్దండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యంలో రాయబడి ఉంది కాబట్టి, దేవుని వాక్యం చెబుతుంది కాబట్టి, దేవుని వాక్యం నమ్మదగింది కాబట్టి, దేవుని వాక్యం పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది కాబట్టి నేను పాపము చేయను. వాక్య ప్రకారం ప్రవర్తన. విగ్రహారాధన చేయకూడదు. వాక్యాన్ని నమ్మదగినది, ఆ వాక్యాన్ని వినాలి, అంగీకరించాలి, ఆ వాక్య ప్రకారం ప్రవర్తించాలి. విగ్రహారాధన మనము చేయకూడదు. తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రులు సన్మానించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ వాక్యాన్ని వినాలి, అంగీకరించాలి, ఆ వాక్య ప్రకారం ప్రవర్తించాలి. మన తల్లిదండ్రులు మనం సన్మానించేవారుగా మనం ఉండాలి. వ్యభిచారం చేయకూడదు.
దేవుని వాక్యంలో రాయబడి ఉంది, దేవుని వాక్యం చెబుతుంది, దేవుని వాక్యం నమ్మదగింది, దేవుని వాక్యం పూర్ణాంగీకారమునకు యోగ్యమై ఉన్నది. ఆ వాక్యాన్ని విన్నాం, ఆ వాక్యాన్ని అంగీకరించాలి, ఆ వాక్య ప్రకారం ప్రవర్తించేవారై ఉండాలి. వ్యభిచారం చేయకుండా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. దేవుని వాక్యం నమ్మదగింది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును అని దేవుని వాక్యం చెబుతుంది. దాన్ని వినాలి, స్వీకరించాలి, అంగీకరించాలి, ఆ వాక్య ప్రకారం ప్రవర్తించు. ఆ వాక్య ప్రకారం ప్రవర్తించడం అంటే బాప్తిసము తీసుకోవాలి. యేసు ప్రభు కూడా బాప్తిసం తీసుకున్నాడు కదండి. బాప్తిసం ఇచ్చి యోహాను చేత యోర్దాను నదిలో ఆయన బాప్తిసం తీసుకున్నాడు కదా. బాప్తిసం తీసుకున్న తర్వాతే కదా పరిచర్య స్టార్ట్ చేసింది ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనకు మాదిరి చూపిన యేసుక్రీస్తు ప్రభుల వారిని వారి ఆ ఆ అడుగుజాడల్లో, ఆయన అడుగుజాడల్లో మనం నడుద్దాం. వాక్య ప్రకారము ప్రవర్తించువారునై యుండుడి.
యుండు.
తర్వాత
ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే
ఎవడైనను వాక్యము విని, ఇంతవరకు మనము వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని అంగీకరించాలి, ఆ వాక్య ప్రకారం ప్రవర్తించాలి అని చదువుకున్నాం. ఎవడైనా ఇలా చేయకపోతే అని ఇక్కడ రాయబడింది. ఎవడైనా వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే
దాని ప్రకారం వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను
వాడు తన అద్దములో తన సహజముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు.
మనుషుని పోలియున్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి
వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి
తానెట్టివాడో వెంటనే మరిచిపోవును కదా.
తానెట్టివాడో వెంటనే మరచిపోవును కదా.
అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాడు. మరచువాడు కాక
అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో, అంటే విశ్వాసములో నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరిచిపోయేవాడు కాక, అంటే మనం విని మరిచిపోయే వారంగా ఉండకూడదు.
నిలకడగా వాడు విని విని మరచువాడు కాక క్రియను
ఇది పాయింట్. విని మరిచిపోకూడదు. విని మరిచిపోయేవాడుగా కాక క్రియను చేయువాడై క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును.
క్రియను చేయువాడై ఉండి యుండి తన క్రియలో ధన్యుడగును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ వచ్చి చూడండి, క్రియ క్రియను చేసేవాడుగా ఉండాలి. అంటే వాక్య ప్రకారం ప్రవర్తించేవారుగా మనం ఉండాలి.
విని మరిచిపోయేవాడుగా కాక మనము క్రియను చేసేవారుగా ఉండాలి.
క్రియను చే
ఇరవై ఏడవ వచనం,
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా,
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను,
దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే.
తన అంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే.
ఏంటది? దేవుని భక్తి.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా
పవిత్రమైన భక్తి, నిష్కళంకమైన భక్తి ఏదంటే ఇహలోక ఇహలోక మాలిన్యము అంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే నిష్కళంకమైన భక్తి.
ఇహలోక మాలిన్యం తన్ను తాను కాపాడుకొనుటయే.
ఏదంటే ఇహలోక మాలిన్యం మనకు అంటకుండా మనల్ని మనము కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నమ్మదగిన దేవుని వాక్యాల గురించి మనము ఈ యొక్క సమయంలో మనం నేర్చుకున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు పాపులను రక్షించడానికి లోకానికి వచ్చాడని, ఆయనలో మనం ఉండాలని, ఆయన కృప ద్వారానే మనం రక్షింపబడ్డామని, ఆ యొక్క రక్షణ బాప్తిసం ద్వారా మనం పొందుకొని పరిశుద్ధాత్మ దేవుడు మన మీద సమృద్ధిగా కుమ్మరింపబడుట ద్వారా మనము రక్షణ పొందుకొని నిత్య జీవమునకు వచ్చినటువంటి నిరీక్షణతో మనం బ్రతుకుతున్నామని, ఈ మాటలన్నీ నమ్మదగినవని, ఈ నమ్మదగిన దేవుని వాక్యాన్ని మనము ఎలా వినాలి అంటే వేగిరపడుచు వినాలని, తర్వాత విన్న వాక్యాన్ని అంగీకరించాలని, అంగీకరించిన వాక్య ప్రకారం ప్రవర్తించే వారంగా మనం ఉండాలని, క్రియలో మనం ముందుకెళ్లే వారంగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. నమ్మదగిన దేవుని వాక్యం వినవలసిన విధానంలో మనం వింటే, అంగీకరిస్తే, వాక్య ప్రకారం ప్రవర్తించు వారముగా మనం ఉంటే దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం గొప్ప మార్పును మనము చూడగలం. మన ఆలోచన విధానం మన దేవుని వాక్యానుసారంగా మనము మార్చుకొనగలము. దేవునికి స్తోత్రము కలుగనుగాక. అప్పుడే దేవుణ్ణి మనము సంతోషపరిచే వారంగా మనమందరం ఉండగలం. దేవుని సంతోషపరుస్తూ మన జీవితాల్ని కొనసాగిద్దాం. దేవుని వాక్యాన్ని, నమ్మదగిన దేవుని వాక్యాన్ని, నమ్మదగిన దేవుని వాక్యాన్ని వినవలసిన విధానంలో విని, అంగీకరించవలసిన విధానంలో అంగీకరించి వాక్య ప్రకారం ప్రవర్తించేవారుగా మనమందరము ఉండి దేవుని సంతోషపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు ప్రేమగల మా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. కృపగల దేవా, జీవంగల నా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. ఈ రోజు ప్రభ నా తండ్రి మా అందరితో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలను బట్టి నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. నమ్మదగిన వాక్యం వినవలసిన విధానం అన్నటువంటి ప్రభ నా తండ్రి నాయన నీకు స్తోత్రాలు ప్రభ. ఈ అంశం ద్వారా మా అందరితో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభ నాయన, నీకు స్తోత్రాలు ప్రభ నాయన. మీ వాక్యము నమ్మదగినదని, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదని ప్రభ మేము మెరుగుదుము నాయన, నీకు స్తోత్రాలు ప్రభ నాయన. అటువంటి మీ వాక్యాన్ని ప్రభ నా తండ్రి సిద్ధపాటు కలిగి వినేవారంగా మేము ఉండునట్లు ప్రభ, విన్న వాక్యాన్ని ప్రభ స్వీకరించేవారుగా మేము ఉండునట్లు నా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అది పాజిటివ్ అయినా సరే ప్రభ నా తండ్రి మీరు గద్దించినా సరే ప్రభ, బుద్ధి చెప్పినా సరే ప్రభ మేము స్వీకరించడానికి ప్రభ సిద్ధ మనస్సు గలవారమైనటకు ప్రభ నా తండ్రి నాయన నీకు స్తోత్రాలు. అంగీకరించిన వాక్య ప్రకారం ప్రవర్తించేవారుగా మేము ఉండునట్లు ప్రభ, ఆ విధంగా ఉండి ప్రభ నా తండ్రి మిమ్మల్ని ఎల్లప్పుడూ సంతోషపరిచే బిడలంగా మేము ఉండునట్లు ప్రభ నా తండ్రి నిత్య జీవంలో నిత్యము ప్రభ మీతో కలిసి ప్రభ జీవించేటటువంటి గొప్ప ధన్యతలో మేము ముందుకెళ్ళడానికి మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన ఈ శ్రేష్టమైన మాటలను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మరొకసారి మా సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నాను, సంఘ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారిని వారి కుటుంబాలని ప్రభ నా తండ్రి మీరు నా తండ్రి మీ కృపా కాపుదల్లో భద్రపరచండి నాయన, నీకు స్తోత్రములు తండ్రి ప్రభా. దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు నాయన, నీకు స్తోత్రాలు. అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన, మీరే స్వస్థపరచండి నాయన, నీకు స్తోత్రాలు. హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయా నీకు స్తోత్రములు తండ్రి నాయన, మీరే వారిని స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. త్వరలోనే ప్రభ మేమంతా ప్రభ నాయన సంఘంగా సహవాసంగా కూడి ప్రభ నాయన నీకు స్తోత్రాలు. నీ నామాన్ని ప్రభ గంభీర స్వరముతో ప్రభ మేమంతా కలిసి పాడి కీర్తించుటకు సహాయం చేయండి నా తండ్రి, నీకు స్తోత్రాలు. సహవాసంగా నిన్ను ఆరాధించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయా నీకు స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభ. మా గొప్ప దేవ, మా తండ్రి, మా ప్రభ, మా రక్షక, మా విమోచక నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. మరొకసారి మేమంతా ఈ విధంగా కలుసుకున్నంత వరకు ప్రభ మీరే మాతో ఉండి మమ్మల్ని నడిపించి సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మనకందరికీ తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.